Hello friends, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ నేను 2 చికెన్ లెగ్ పీస్లు అయితే ఈ విధంగా fry చేశాను. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మనం లాస్ట్ ఎండింగ్ వరకు chicken leg piece అయిపోయేంత వరకు కూడా అదే టేస్ట్ ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ అయితే చేయండి. నేను 2 లెగ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇంకా అది నీట్గా పైన ఉన్న స్కిన్ ఉంటుంది కదా, అదంతా మంచిగా తీసేసి ఒక 2 టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం మసాలాలో ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో మీరు సపరేట్గా ప్రిపేర్ చేసుకున్నా సరే, లేదు అంటే ఇందులో యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకున్నా సరే, సాల్ట్ కారం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. నేను కొద్దిగా వేసుకున్నాను అనుకోకండి, మళ్ళీ నెక్స్ట్ నేను మళ్ళీ కలుపుకుంటాను. ఆ తర్వాత కర్డ్ వేసుకోవాలి. ఇంకా ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోకి ఫ్రెష్గా మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఏ నాన్ వెజ్కైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ ఉంటుందన్నమాట. స్మెల్ రాకుండా ఉండాలి. ఇంకా అంటే నిమ్మకాయ కంపల్సరీ కాబట్టి నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోండి, పులుపుదనం కూడా బాగుంటుంది. ఇంకా అలాగే ఇందులోకి ఇంకా గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇంకా చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మసాలాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా ఇవైతే మంచిగా పట్టించేయండి పీస్కి. మనం ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి తినాలి అనుకుంటారు, ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఇవైతే లేయర్స్గా మనం పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అందులోకి మసాలా మంచిగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. కారం తక్కువ పడింది కదా, అందుకని నేను మళ్ళీ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మనం మసాలాలో డైరెక్ట్గా కలుపుకునే కంటే ఈ విధంగా కర్డ్లో వేసి మసాలాలన్నీ కలిపి తర్వాత పీసెస్కి పట్టించినట్టయితే మసాలా మంచిగా పడుతుందండి. కర్డ్ లేకుండా వేసుకుంటే, పెరుగు లేకుండా వేసుకుంటే మాత్రం అంత మంచిగా పట్టదు. సో ఈ విధంగా అయితే మంచిగా పీసెస్కి మొత్తం పట్టించేసేయండి. ఈ విధంగా ట్రై చేశారంటే ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా బాగుంది అని అంటారు, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ శ్రమ అవసరం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బయట తింటూ ఉంటాం కదా chicken leg piece, బయట తినే కంటే మనం ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేసి చేసుకున్నట్టయితే చాలా హెల్దీ కదా ఇంట్లో చేసుకునే ఫుడ్ అయితే. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలండి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మసాలాలు పట్టించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేస్తే ఇంకా ఫ్లేవర్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట, ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత నేను ఒక దాంట్లోకి బౌల్లోకి ఈ విధంగా తీసుకొని దాన్ని నేనైతే ఒక 4 అవర్స్ అయితే మ్యారినేట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మీకు అంత టైం లేదు అనుకుంటే కనుక అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా పక్కకు పెట్టేసేయాలి. నేను ఒక 4 అవర్స్ తర్వాత అయితే బయటికి తీసాను. ఇంకా ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, fry చేస్తున్నాం కాబట్టి, మరీ డీప్ fry కాకుండా మామూలుగా fry చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగా రెగ్యులర్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. తర్వాత కొన్ని లెగ్ పీసెస్ అయితే కూల్గా ఉంటుంది కాబట్టి కాసేపు అలాగా పక్కన వదిలేస్తే కూల్ అంతా చల్లారిన తర్వాత ఈ విధంగా మనం కడాయిలోకి అయితే పీసెస్ వేసేసుకోవాలి. నేను ఒక పీస్ ఫస్ట్ fry చేద్దాము అనుకున్నాను, బట్ ప్లేస్ ఉంది కాబట్టి రెండు పీసెస్ ఒకటేసారి fry చేస్తున్నాను. ఎక్కువ ఏం లేవు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ చేసేస్తున్నాను. మనం fry చేయడానికి తీసుకునే కడాయి అయినా సరే పెనం అయినా సరే కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. కింద మాడిపోకుండా, ఎక్కువ మాడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఫ్లేవర్ కూడా మారిపోకుండా ఉండాలి అంటే కొద్దిగా మందంగా ఉండేదైతే తీసుకొని fry చేయండి. మనం నిదానంగా కలుపుకుంటూ అయితే చేసుకోవాలి, హరీబరీగా అయితే చేయకూడదు. హై ఫ్లేమ్లో కంటే లో ఫ్లేమ్లో కంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ fry చేసుకుంటూనే తిప్పుకుంటూ fry చేస్తేనే మంచిగా పీస్ అనేది మంచిగా fry అవుతుంది. చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత మంచిగా ఉందో. అదంతా లెగ్ పీస్కి మంచిగా ఉడుకుతుందండి, మంచిగా ఇంకుతుంది. మనం ఈ విధంగా వేసుకుంటూ fry చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి పీసెస్ అయితే ఈ విధంగా fry అయిపోయినాయి. కింద అయితే కొద్దిగా అడుగంటుకుంటూ ఉంటుంది కాబట్టి మనం కలుపుకుంటూనే fry చేసుకోవాలి, ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ fry చేసుకున్నట్టయితే మంచిగా కుక్ అవుతుంది. లోపల దాకా పీస్ అనేది పచ్చిగా లేకుండా లోపల దాకా కుక్ అవ్వాలి అంటే ఈ విధంగా అయితే చేయాలి. ఇంకా మనం పెట్టుకున్న మసాలా కూడా లోపల దాకా ఉంటుంది కాబట్టి మంచిగా టూ సైడ్స్ fry చేస్తేనే, తిప్పుకుంటూ fry చేస్తేనే బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేను చేసే chicken leg pieces అయితే ఆల్మోస్ట్ రెడీ అవ్వకొచ్చింది. ఇంకొంచెం సేపు అయితే fry చేసుకోవాలి, కొద్దిగా పచ్చిగా లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండండి. నేను రెండు మాత్రమే తీసుకున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక చేస్తే ఇంకా ఎక్కువ మసాలా యూజ్ చేస్తూ చేసుకోండి. చూసారా పైనంగా కొద్దిగా ఇలా మాడినట్టు అనిపిస్తుంది కానీ అస్సలు మాడకుండా ఉంటుందండి లోపలైతే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా చూడ్డానికి ఎంత బాగుందో. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా మీరు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ fry చేస్తే గనక లోపల దాకా కుక్ అయిపోతుందండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. నేను ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని చూపించేస్తాను. చూసారా ఎంత బాగుందో, ఆ టేస్ట్ కూడా అదిరిపోతుందండి.